వర్ధిల్లాలి యువనేత నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఓకే, రావాలా రావాలా అందరూ. సందీప్ అన్న వచ్చేయండి, తమ్ముడు వచ్చే వచ్చే. ఓకే ఓకే రా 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 తమ్ముడు రా. ఓకే ఓకే రా. నిన్నే రవాణా. ఓకే ఓకే రవాణా ఓకే. Fast fast.
Jaganmohan Reddy government లో ఒక్క పరిశ్రమ రాలా, రాకుండా పోతే పోయింది. కానీ వచ్చే పరిశ్రమలు కూడా భయపించి డబ్బులు తీసుకొని వాళ్ళు మాకు వద్దయ్యా ఇక్కడ నేను చెప్పి అమర్రాజా, చిత్తూరులో అమర్రాజా బ్యాటరీస్ ఎత్తేసి వెళ్ళిపోయారు తెలంగాణకి. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అమరావతి అన్నాం, దాన్ని శంకుస్థాపన చేశాం. ఈ మహానుభావుడు వచ్చేసి అమరావతి కాదు మూడు రాజధానులు అన్నాడు. ఇప్పుడు వరకు కూడా మూడు రాజధానులు, ఒక ఎక్కడ ఒక రాజధాని కట్టల. అంటే దేనికైనా కానీ మనకి రాజధాని అనేది ముఖ్యం రాష్ట్రానికి. ఆ రాజధాని లేకుండా చేశాడు ఈ మహానుభావుడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాగే ఒక్క యువతకి ఉద్యోగాలు లేవు, ఎక్కడ కూడా ప్రైవేట్ కంపెనీలు తెచ్చిన పరిస్థితి లేదు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఫిలప్ చేసిన పరిస్థితి లేదు. ఆయన గెలిస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నాడు. ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా ఇప్పుడు దాకా విడుదల చేసిన దాఖలాలు లేవు. ఇదో రేపు ఎలక్షన్స్ కాబట్టి టీచర్స్ ఉద్యోగాలు ఫిలప్ చేస్తారని చెప్తున్నాడు. అంటే ఆయన చేయడు. రేపు పదిహేను తేదీ కోడ్ వస్తుంది, కోడ్ తర్వాత ఎవరు కూడా చేసే పరిస్థితి లేదు. ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు గమ్ముండి రేపు ఎలక్షన్ అందంగా రేపు టీచర్ నోటిఫికేషన్ వేస్తా అని చెప్పి ప్రకటన చేస్తున్నాడు. మీకు తెలుసో తెలియదు, ఆయన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎవరున్నా మనిషి చనిపోతే రెండు లక్షల రూపాయలు ఇచ్చేవాడు చంద్రన్న బీమా. ఇప్పుడు చచ్చిపోతే దిక్కుమొక్కులే. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు హాస్పిటల్లో మనం కానీ వెళ్ళి కార్డు తీసుకొని వచ్చి చంద్రన్న ఆరోగ్యశ్రీ కింద చూపిస్తే ఫ్రీగా చూసి బయటకు పంపించేవాళ్ళు. ఈరోజు ప్రతి హాస్పిటల్ ముందు మా దగ్గర ఆరోగ్యశ్రీ చెల్లదు, ఆరోగ్యశ్రీ లేదని చెప్పి కార్పొరేట్ హాస్పిటల్ అన్ని కూడా బోర్డు పెట్టినాయి, కాబట్టి చూసుకోండి. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ గూడూరు నియోజకవర్గం సంగతి చెప్తున్నా. గతంలో ఇక్కడ వరప్రసాద్ అని చెప్పి ఒక ఆయన గెలిపించారు, నా పైన నలభై ఐదు వేలు మెజార్టీ గెలిచాడు ప్రధాన. ఏ రోజన్నా ఎక్కడైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేశాడా చెప్పండి, మీరే చెప్పండి. లేకపోతే ఎవరితోనా సరే సక్రమంగా ఉండాడా? అయిపోయింది. మద్రాసు నుండి వచ్చాడు, చాప్ చుట్టూ వెళ్ళిపోయినాడు. మళ్ళీ ఇంక ఆయన వచ్చాడు. అంటే గూడూరులో అభ్యర్థులు లేకనా, గూడూరులో ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీలు చదువుకోక అర్థం కాని పరిస్థితి. ఈ రోజు ఒక ఆయన వచ్చాడు, నాకు ఇక్కడ టికెట్ అని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వస్తున్నాడు, ఆయనది రాపూర్. రేపు ఓడిపోతే అడ్రస్ ఉండవు, ఓటేసిన ఎడపోవాలా? ఇదే సునీల్ కుమార్ అయితే ఓడినా గెలిచినా ఇక్కడే పడి ఉంటాడు, మీ దగ్గరే ఉంటాడు, ఈ ఊర్లోనే ఉంటాడు, ఎక్కడ పోడు. దానికి కారణం నేను లోకల్, ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, మీ అందరికీ ఓడినా గెలిచినా అందుబాటులో ఉంటా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరూ ఎమ్మెల్యేలకు వాళ్ళకి వెళ్ళి మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సునీల్ కుమార్ ఇంట్లో ఉంటే నేరుగా మీరు నాతో వచ్చి మాట్లాడొచ్చు, మీకు ఆ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఇంకో కూడా చెప్తున్నా, పిల్లలు ఎవరన్నా పేద విద్యార్థులు ఎవరన్నా చదువుకోలేక ఇబ్బందులు పడుతుంటే నన్ను సంప్రదిస్తే ఖచ్చితంగా నేను వాళ్ళ సాయం చేస్తాను. అలాగే ఎవరన్నా ఫీజులు కట్టకుండా పేదవాళ్ళు ఇబ్బంది పడుతుంటే నా వంతు సహాయం కూడా చేస్తానని చెప్పి యువత తెలియజేస్తున్నా. నేను పోయినసారి రెండు వేల రెండు వందల కోట్లు తెచ్చా ఈ గూడూరు నియోజకవర్గానికి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి సంక్షేమం కలిసి రెండు వేల రెండు వందల కోట్లు తెచ్చా. ఇంత డబ్బు ఇప్పుడు వరకు ఏ ఎమ్మెల్యే తేలా, ఇంకా తేడు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇంకా అంత డబ్బు కూడా మన దగ్గర లేదు, మొత్తం ఆయనే మొత్తం వేసాడు. అట్లాగే ఇక్కడ మీకు అందరు తేలాలి నాయన, సిలికా వ్యాపారం తెలుసు కదా, అంతకుముందు డెబ్బై ఎనిమిది మంది పది మంది బతుకుతున్నారు పెద్దవాళ్ళందరూ కూడా. ఆ సిలికా వ్యాపారం అంతా కూడా ఈరోజు ఒక్కడికే పోద్ది, అది జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంకెవరికి పోదు. తర్వాత క్వారీ, ఆ క్వారీ పరిస్థితి కూడా అదే. ఇంతకుముందు చాలా మంది చేస్తున్నారు, మీ బంధువులు కూడా చేస్తున్నారు ఇంతకుముందు. ఈరోజు ఎవరు చేసినా ఒకరికే పోవాలా, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిన పరిస్థితి. గ్రావెల్, మీ ఊర్లో గ్రావెల్ అని ఉంటే రెండు రోజులు ఉండదు, ఎత్తేస్తారు. ఏమైనా మాట్లాడితే కేసులు, ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు, భయపీయడం, గందరగోళం చేసే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులను తెలియజేస్తున్నా. నేను కూడా తెలియజేస్తున్నా, గతంలో వైఎస్ఆర్సీపీకి ఓట్లు అడిగిన నాయకులు ఈ రోజు మళ్ళీ గ్రామాల్లోకి వార్డులోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీకి ఓటేయమటువంటి పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అడుగుతున్నారు ఇప్పుడు, ఏం ప్రజలేమంత అమాయకులేం కాదు, ఊరికే లేదు. ప్రజలు ఇచ్చినప్పుడు తీసుకు ఇచ్చేది మా సొత్తు కాదు, ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి సొత్తు కాదు, మీ సొత్తే అది. మీరు పన్నుల ద్వారా కట్టేటువంటి డబ్బుని మీకు ఇస్తున్నాం తప్ప ఆయన చంద్రబాబు నాయుడు గారు డబ్బులు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు కాదు, మీ డబ్బే మీకు ఇస్తున్నాం మేము, అంతకన్నా లేదు. ఆ ఇచ్చేంతలో కొంత మెరుగ్గా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు, ఈయనైతే ఇచ్చేదాన్ని కూడా మొత్తం సగం డబ్బులు తినే సగం మీకు ఇస్తాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి.